హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. తెలంగాణ చేపల పులుసు అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తుంటారు. చేపల కూర మనం ఎప్పుడు చేసినా కూడా మంచి రుచిగా కుదరాలంటే పులుసులోకి ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా పడి చేప ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టిందంటే ఆ రుచి మామూలుగా ఉండదు కదా. సో అలాంటి చేపల కూరని మంచి రుచిగా ఎలా చేయాలో తెలంగాణ స్టైల్లో చూపించబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసినా కూడా డెలిషియస్గా ఉంటుంది. సో తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా తెలంగాణ స్టైల్లో చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కేజీ దాకా రవ్వ చేపలు తీసుకున్నాను. ఈ ముక్కలు ఇలా మీడియం సైజులో కట్ చేసి ఇందులో నిమ్మరసం, ఉప్పు వేసేసి చక్కగా క్లీన్ చేసేసి ఇలా శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసి, పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం అండ్ ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టించండి. ఇలా ముక్కలు కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని ఒక అరగంట పాటు పక్కన ఉంచండి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి వంద గ్రాముల దాకా చింతపండుని తీసుకోండి. ఫస్ట్ ఒకసారి కడిగి చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్ళు పోసి నానబెట్టండి. వేడి నీళ్ళు పోసుకోవడం బట్టి చింతపండు త్వరగా నానుతుంది. సో ఇప్పుడు ఈ చేప పులుసులోకి కావాల్సిన మసాలా తయారు చేసుకుందామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, అర టీ స్పూన్ దాకా మెంతులు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఆరేడు దాకా లవంగాలు వేసి వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. సో ఇలా వేయించేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఆ తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఫోర్కు కానీ లేదా నైఫ్ కానీ గుచ్చి ఈ విధంగా కాల్చుకోండి. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా కాల్చేసుకోండి. సో ఇలా ఫోర్కు గుచ్చి కాల్చుకోవడం బట్టి ఇలా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయల లోపల వరకు ఈవెన్గా మగ్గేంత వరకు పైన పొట్టంతా కూడా బాగా మాడిపోయేలా కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న ఉల్లిపాయల్ని పూర్తిగా చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసి ఇలా కట్ చేసుకోండి. నెక్స్ట్ మిక్సీ గిన్నె తీసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి మొత్తం వేసేసి వీటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముందు కాల్చుకొని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసుకోండి. అలాగే ఇందులో ఒక రెండించుల దాకా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసి ఒక పది పదిహేను దాకా వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసి ఈ ఉల్లిపాయ పేస్ట్ని రెడీగా పక్కన ఉంచండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా వెడల్పుగా మందంగా ఉండే గిన్నెను పెట్టుకోండి. చేప పులుసు తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే లోతు తక్కువగా ఉండి వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకోండి. అప్పుడే చేప ముక్కలు విరిగిపోకుండా ఈవెన్గా ఉడుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు ప్యాన్లోకి ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఒకసారి బాగా కలిపి ఇందులో ముందు మనం కాల్చుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అల్లం పేస్ట్ మొత్తం వేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులో ఉండే పచ్చిదనం అంతా కూడా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి.
ఈ పులుసులో ఉల్లిపాయలు కాల్చుకొని వేసుకోవడం బట్టి స్మోకీ ఫ్లేవర్తో ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అంత చక్కగా వేగిపోయి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు, మూడు టేబుల్ స్పూన్ దాకా కారం, టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ముందు మనం చేపలు మ్యారినేట్ చేసేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసాం కాబట్టి అది చూసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పులుసులో ఎప్పుడైనా సరే కారం, ఉప్పు, పులుపు కరెక్ట్గా తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో కారం వేసాక కారంలో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. సో ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో ముందు మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తం పోసేసేయండి. ఆ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళు తీసుకోండి. నేను ఇక్కడ చేప పులుసులో గ్రేవీ మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో తీసుకుంటున్నాను. మీకు చేపల పులుసు చిక్కగా ఉండాలన్నా పలచగా ఉండాలన్నా దాన్ని బట్టి మీరు నీళ్ళు యాడ్ చేసుకోండి. సో చేపలు మునిగేంతవరకు నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి టేస్ట్ చూసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టి పులుసు మరిగేంత వరకు, ఒక పొంగొచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి మొత్తాన్ని వేసేసేయండి. అలాగే ఒక నాలుగైదు దాకా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఈ పులుసుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించండి. ఇప్పుడు పులుసు ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు ఇందులో ముందు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, కలిపి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ ఇలా ఒక్కొక్కటిగా ఈవెన్గా వేసుకోండి. చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత గరిటె పెట్టి కలపకూడదు, చేప ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా ఏదైనా క్లాత్తో పట్టుకొని నేను చూపిస్తున్నట్టుగా ఇలా స్లోగా తిప్పుతూ కలపండి. ఇలా కలుపుకోవడం బట్టి చేప ముక్కలు విరిగిపోకుండా పులుసులో చక్కగా కలిసిపోతాయి అన్నమాట. సో చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, ముక్క కలర్ఫుల్గా చక్కగా ఉడికిపోయింది. పులుసు కూడా చూడండి చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఏ చేప పులుసు అయినా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మార్నింగ్ చేసుకుని ఈవినింగ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నైట్ చేసుకుని మార్నింగ్ తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది కదా. అంతేనండి, తెలంగాణ చేపల పులుసు చేసుకోవడం చాలా ఈజీ, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. తెలంగాణ చేపల పులుసుని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరీ latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.